ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు వైభవంగా జరిగాయి. మహిళలు వందలాదిగా తరలివచ్చి వ్రతాల్లో భాగస్వాములయ్యారు. ప్రత్యేక వేదికపై అమ్మవారిని ఆశీర్వదన చేసి అష్టోత్తర శతనామాలతో అర్చకులు అర్చించి భక్తులతో ఆచరింపు చేశారు. సకల సౌభాగ్యాలతో లోకమంతా సుభిక్షంగా ఉండాలని పండితులు ఆశీర్వదించారు. భక్తులందరికీ సింహాచలేశుని అంతరాలయ దర్శన భాగ్యం కల్పించారు. వ్రత ప్రసాదంతో పాటు రవిక వస్త్రం, అమ్మవారి ప్రతిమ మహిళలకు అందించారు. వరలక్ష్మీ వ్రతాలను దేవస్థానం నిర్వహించడం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేశారు.
దేవుడి సన్నిధి ముందు వరలక్ష్మి వ్రతం అనేది ఏకాదశి రోజు సింహాచలం దేవస్థానం పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇది ఈ సంవత్సరం అధిక జనం వచ్చారు, చాలా మంది భక్తులు వచ్చారు.
ఇంత సదావకాశాన్ని మాకు అందించినందుకు ఈ జన ప్రవాహాన్ని చూసి మాకు తన్మయత్వం అయిపోయిందండి.
సామూహిక వరలక్ష్మి వ్రతం చేసినందుకు, నేను దాంట్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
నుంచి వచ్చానండి. నా పేరు శ్రీలక్ష్మి. నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను. ఆ, అందరితో కలిసి సామూహికంగా చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది.
చాలా తృప్తిగా ఉంది. ఇదే ఫస్ట్ టైం మేము రావడం.
ప్రతి ఏటా శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోందని, ఈ ఏడాది కూడా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం పట్ల ఈవో శ్రీనివాసమూర్తి సంతృప్తి వ్యక్తం చేశారు.
స్వామి దగ్గర మన యొక్క కోరికలన్నీ, ఈప్సితాలన్నీ విన్నవించి స్వామి చేత మనకి ఇప్పించేటట్టు చేయాలి అని ఈ సందర్భంగా నేను ప్రార్థిస్తూ, ఒకళ్ళు పూజ చేస్తేనే గొప్ప, కానీ ఇంతమంది చేస్తే ఏమవుతుంది? పలువురు ఆడు మాట పాడి అయి నడచెల్లు అని మనకు ఒక వ్యవహారం ఉంది. అలాగా లోకమంతా సుభిక్షంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని ఒకళ్ళు కోరితేనే అనుగ్రహిస్తాడు పరమాత్మ. ఇంతమంది ముత్తైదువులైనటువంటి వాళ్ళు, పతివ్రతలైనటువంటి వాళ్ళు స్వామిని కానీ ప్రార్థిస్తే లోకం సుభిక్షంగా ఉండకుండా ఏమవుతుంది? స్వామి అనుగ్రహించక ఉండా ఉంటాడా? అంచేత మీ అందరి పూజా ఫలితం వలన భారతదేశం అంతా సుభిక్షంగా, సస్యశ్యామలంగా, అందరూ సుఖంగా ఉండాలి అని స్వామిని ప్రార్థిద్దాం. అమ్మ దానికి తగినటువంటి అనుగ్రహాన్ని మనందరి యందు ప్రసరించి లోకమంతా సుఖశాంతులతో ఉండేటట్టు అనుగ్రహించాలి అని ఈ సందర్భంగా ప్రార్థిద్దాం. జై శ్రీమన్నారాయణ.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
ఓం నమో నారసింహాయ.